Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలో స్థానిక టీడీపీ కార్యాలయంలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. తదనంతరం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ రక్తదాన శిబిరాన్ని డాక్టర్ శేషగిరిరావు గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేయించి రక్తదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పనికిరాదుగా.
ఉంటే ఈడున్నాం, మేము అటు వెళ్తాం.
టోపీ తీసేయి.
ఏం తల్లి అంత ఫాస్ట్గా వెళ్తుంది?
ప్రెస్సింగ్ అంటూ ఉండు, ప్రెస్సింగ్ అంటూ ఉండు, అల్లంగా ప్రెస్సింగ్ అంటూ ఉండు, బ్లెస్సింగ్.
అన్నా సీనన్నా. చూడండి, చూడండి.
అది వెటనరీ నీళ్ళే.
అదేవిధంగా శుభాని, బబ్లు వీళ్ళందరూ యువత ఆధ్వర్యంలో దుర్గా, జిలానీ యువత ఆధ్వర్యంలో దాదాపు ఒక 100 మంది పైగా ఈరోజు ఈ రక్తదాన శిబిరం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నిర్వహించుతున్నందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. రక్తదానం అనేది ఈరోజు చాలా అవసరమైనటువంటి అంశం. అందరి బ్లడ్ ఈ రోజున ఎంతోమందికి కావాల్సినటువంటి అవసరం. యువకులు, ఉత్సాహవంతులు సంవత్సరానికి 2 సార్లు రక్తదానం ఇవ్వాల్సినటువంటి అవసరం. రోజు ఎన్నో రకాలుగా రక్తం అవసరమైనటువంటి వ్యాధిగ్రస్తులకు కానీ, యాక్సిడెంట్ అయిన సందర్భంలో కానీ చాలా అవసరమైన సందర్భంలో రక్తం దొరకకుండా చనిపోయే వ్యక్తులు కూడా ఉన్నారు. అందుకనే ఈ రోజున మహనీయుడు వర్ధంతి సందర్భంగా రక్తదానానికి శిబిరానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క యువకుడికి, యువతులకి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సందర్భంలో ఆయన యొక్క ఆశయాలు, ఆలోచనలకు అనుగుణంగా ఎన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి ఆ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ కుటుంబ సభ్యులు కానీ అక్కడ ఘాట్ దగ్గర నివాళులు అర్పించి ఈ రోజున మరలా ఇక్కడికి అన్ని కార్యక్రమంలో పాల్గొంటూ ఈ రోజున స్వచ్ఛ ఆంధ్ర, ఈ రోజున స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని స్వచ్ఛ ఆంధ్రలో కూడా నంబూరులో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తున్నందుకు వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.